హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా పిల్లలకి ఎప్పుడు బిస్కెట్స్ చేసినా నేను ఇలానే చేస్తాను. వాళ్ళకి కూడా చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు సెలవు, ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఏమైనా చెయ్యమ్మా తింటామన్నారు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంట్లో గోధుమ పిండి మైదా పిండి ఉంది కదా, బిస్కెట్స్ చేస్తానని చెప్పేసి చేశాను అనమాట. వాటి కొలతలు ఒకసారి చూద్దాం, వచ్చేసేయండి. 2 కప్పులు గోధుమ పిండికి కప్పున్నర మైదా పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పున్నర పంచదార, 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా తినే సోడా వేసేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకుని ఉండలాగా పక్కన పెట్టుకోవాలన్నమాట. చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం మైదా పిండి కూడా వేసాం కాబట్టి అసలు బిస్కెట్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పిండి కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా అలా పక్కన పెట్టుకున్నామంటే పిండి అంతా మెత్తగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. చేసినప్పుడు బాగుంటాయి, మనం తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసేసి ఇంకా నేను చపాతీలాగా చేసినామంటే కొద్ది కొద్ది గుండ తీసుకుని, అంటే చపాతీలాగా పల్చగా చేసుకోకూడదు, కొంచెం మందంగా చేసుకోవాలన్నమాట. బిస్కెట్స్ కదా, కాలినప్పుడు చాలా మందంగా ఉంటాయి, అలాగే కొంచెం ఉబ్బుతాయి కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి, మీ పిల్లలకి కానీ మీకు కానీ చాలా నచ్చుతాయి. ఇవి ఒక వారం 10 రోజుల వరకు కూడా ఈ బిస్కెట్స్ అయితే పాడైపోవు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అలా చేసిన తర్వాత నేను ఫోర్క్ తోటి చక్కగా ఘాట్లలాగా పెట్టుకున్నాను. కాలిన తర్వాత అవి లేయర్గా బాగా కనిపిస్తాయి, అందుకని చెప్పేసి అలా పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అయితే బాగా వీటెక్కిన తర్వాత ఇవి వేసుకోవాలి. తర్వాత ఇవి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోవాలన్నమాట. అప్పుడైతే లోపల కూడా మంచిగా ఉడుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. Okay, bye.